ప్రభువును రక్షకుడు యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో ప్రియ దేవుని బిడ్డలందరికీ శుభాది వందనాలు. ప్రియ దేవుని సంగమా, ఈ డిసెంబర్ నెల ఒకటో తారీఖు పరిశుద్ధ దినమున మన జీవితాలు ప్రారంభించడానికి పునరుత్థాన దినముతో ఈ నెల ప్రారంభము ఎంతో గంభీరం. దేవుడు కృపలో మన దేశము భారతదేశము ఇరవై తొమ్మిది రాష్ట్రాలు కలిగిన భారతదేశాన్ని అన్ని రాష్ట్రాల్లో కూడా సత్యము, నీతి, యథార్థత, పరిశుద్ధత రాబోతున్న దినములలో ప్రభావముతో నింపబడునుగాక. ఆమేన్. ప్రియ సంగమా, ఆఫ్రికా దేశంలో జరిగినటువంటి ఒక అద్భుతమైన సంఘటన. ఆఫ్రికా అనగానే ఎక్కడ ఏ నేల చూసినా పండదు, ఫలించలేని భూమి. అటువంటి నేల నిజంగా ఎంత అద్భుతంగా ఒక దైవజనుడు మోరియానా మోరియానా అనే దైవజనుడు ఒక ముగ్గురు విశ్వాసులతో వారానికి రెండు ఆన్లైన్ ప్రార్థనలు, సంపూర్ణ రాత్రి ప్రార్థనలు, ప్రతి వారానికి రెండు రోజులు ఈ విధంగా ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రాంతంలో ఆహారం లేదు. కానీ వారు బ్రతకటానికి వ్యభిచారము, మర్డర్లు, చేతబడులు, ఈ మూడు కార్యక్రమాల ద్వారా డబ్బు సంపాదించి ఆ ప్రాంతంలో అక్రమము నలభై ఆరు బారు షాపులు ఉన్నటువంటి ఆ ప్రాంతంలో, ఆఫ్రికా అనే ఒక ప్రాంతంలో ఈ మోరియాన్ అనే దైవజనుడు యవనస్తుడు భారముతో ప్రార్థనాపూర్వకంగా ఈ ముగ్గురు విశ్వాసులు తనకుంటే దేవుడు అద్భుత కార్యాలు చేసి నలభై ఆరు బారు షాపులు కాస్త మూడు బారు షాపులుగా మార్చబడ్డది. ఆమేన్. తర్వాత భూమి కూడా పండటం, అనేకమైనటువంటి పరిశోధకులు ఇది పండదు కదా, ఇది ఫలించలేని భూమి కదా, ఇప్పుడేంటి చక్కగా పండుతూ ఉందని వారి పరిశోధనలో ఇది మానవుని యొక్క పనితీరు కాదు, దేవుని యొక్క శక్తి ఇక్కడ విడుదలైందని వారు ఒక నిర్ధారణ చేశారండి. ఈరోజు మన జీవితంలో ఇటువంటి అద్భుతం జరగాలి అంటే ఈరోజు నీ దేవుడు మనందరితో మాట్లాడే అంశం ఏంటంటే గాడ్ స్కేల్, దేవుని యొక్క త్రాసు. మనమంతా దేవుని త్రాసుగా మార్చబడాలి, దేవుని తక్కిడిగా మార్చబడాలి. దేవుని యొక్క త్రాసుగా మనము ఎప్పుడైతే మార్చబడతామో మన ఈ యొక్క త్రాసు చూడండి, కోర్టులో ఆ కన్నులకు గంతలు కట్టిన ఆ బొమ్మ న్యాయదేవతకు తక్కిడ ఆ త్రాసు అనేది పట్టుకొని ఉన్నప్పుడు, ఎందుకు గంతలంటే ముందున్నటువంటి ఆ బోన్లో నిలవబడేవారు వ్యక్తులు బంధువులైనా, రక్త సంబంధులైనా, స్నేహితులైనా, మిత్రులైనా, ఎవరైనా ఏ భేదం లేకుండా న్యాయము పర్ఫెక్ట్గా బోన్లో ఉన్నటువంటి ముద్దాయికి తప్పకుండా చేసిన దాన్ని బట్టి శిక్ష లేకపోతే తీర్పు లేకపోతే విడుదల అనేది కరెక్ట్గా సరైన రీతిగా ఉండాలి. అలాగే మన జీవితంలో కూడా దేవుని యొక్క త్రాసుగా మన బ్రతుకులు, మన గుళ్ళు, మన యొక్క తక్కిడ ఉన్నప్పుడు అద్భుతంగా దేవుడు మనల్ని దీవిస్తాడు. చూడండి, వాక్య భాగంలో సామెతలు ఇరవై అధ్యాయం పదవ వచనంలో వేరువేరు తూనికరాళ్ళు, వేరువేరు కొంచెములు, ఈ రెండును యెహోవాకు హేయము. మన జీవితంలో వేరు వేరు రాళ్ళు ఉండకూడదు, వేరు వేరు కొంచాలు ఉండకూడదు. ఆయన చిత్త ప్రకారమే మన తూకవ ఉండాలి. ఇంకా చూసినప్పుడు దేవుని బిడ్డలారా, ఈ మెట్లర్ మెట్లర్ అనేటువంటి ఒక ఈ అద్భుతమైనటువంటిది, అది పదిహేను కేజీలు మాత్రమే సూచిస్తూ ఉంది బరువుని. తర్వాత రెండో మిషన్ మెట్లర్, మిషన్ మెట్లర్ ఇది ఐదు వందల కేజీలు మాత్రమే. ఇది సాఫ్ట్వేర్కి కనెక్ట్ అయ్యి నాలుగు వేలు ఖర్చు పెడితే సాఫ్ట్వేర్ కనెక్ట్ అయ్యి ఇది మరి ఆ ఉన్నది ఉన్నట్లే మిషన్ చూపిస్తూ ఉందండి. ఒక మానవుడు తయారు చేసే ఒక మెట్లర్ మిషన్, ఈ యొక్క త్రాసు ఎలక్ట్రికల్ ఎంత అద్భుతంగా ఉన్నప్పుడు, మనుషుడా నీవు దేవుని చేతిలో త్రాసుగా ఎలా ఉంటూ ఉన్నావు, ఎలా మనం ఉంటూ ఉన్నాం. భక్తుడు పాట పాసాడు, పాట రాశాడు, మెనే మెనే టేకెల్ ఉఫారుసీ, వ్రాసెను శాసనం దేవుని చేతితో, దేవుని త్రాసులో నీవు తేలిపోదువో, దేవుని త్రాసులో నీవు తేలిపోదువో. దేవుని త్రాసులో మనము నిలవాలే తప్ప తేలిపోకూడదు, మనము పడిపోకూడదు. సమాంతరముగా ఆ త్రాసులో మనం ఉండాలి దేవుని బిడ్డలారా. ద్వితీయోపదేశకాండం ఇరవై ఐదవ అధ్యాయము అక్కడ మనకి పదిహేనవ వచనంలో కూడా, నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చుచున్న దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు తక్కువ కాని న్యాయమైన తూనికరాలు నీవు ఉంచుకొనవలెను, తక్కువది కాని న్యాయమైన తూము నీకు ఉండవలెను. తక్కువ కాని ఈ యొక్క తూనిక రాళ్ళు నీకు ఉండాలి. నీ రాళ్ళు ఎలా ఉన్నాయి? నీ తూనిక తక్కిడ చాలా మోసాలు కలిగినటువంటి సావుకారులు, బిజినెస్ చేస్తున్నటువంటి ఆ యొక్క అక్రమ వ్యాపారదారులు ఎంత ఘోరమో ఎన్నో బిజినెస్లు చూస్తూ ఉన్నాం. పదకొండో అధ్యాయం సామెతలు ఒకటో వచనంలో కూడా, దొంగ త్రాసు యెహోవాకు హేయమో, సరైన గుండు ఆయనకిష్టము. సరైన గుండు కావాలి, దొంగ త్రాసు ఉండకుండా చూసుకోవాలి దేవుని బిడ్డలారా. మొదటిగా ఇవన్నీ న్యాయమైన తూనికరాళ్ళలో నీకు ఆ తక్కెళ్ళలో ఈ స్కేల్, ఈ త్రాసు మనకు ఉండాలి. రెండవదిగా రెండవదిగా నీ త్రాసు గిట్టుబాటుదైన ఆమోస్ గ్రంథం ఎనిమిదో అధ్యాయంలో అక్కడ మనకు కనిపిస్తుంది. ఈ గిట్టుబాటు కోసము వారు విశ్రాంతి దినమే విశ్రాంతి దినము దాటిపోవాలని చూస్తారు. ఈరోజు నీకు విశ్రాంతి దినము ఉంటే మంచిదా, దాటిపోవాలని కోరుకుంటున్నావా? విశ్రాంతి దినం కొరకు ఎదురు చూస్తూ ఉన్నావా? విశ్రాంతి దినం ఎందుకు వచ్చింది అని బాధపడుతూ ఉన్నావా? చాలామంది వ్యాపారవేత్త మనస్తత్వము ఆ దినము కూడా, విశ్రాంతి పరిశుద్ధ దినము కూడా వ్యాపారానికే. వారు విశ్రాంతి దినం వచ్చిందని ఇబ్బంది పడ్డారు. ఇక్కడ దేవుడు నీ త్రాసు గిట్టుబాటుదేనా, ఆదివారము నువ్వు తప్పకుండా మందిరికి రావాలి. నాలుగవదిగా మూడవదిగా అదే ఆమోసు గ్రంథం ఏడో అధ్యాయము ఏడు తొమ్మిది వచనంలో మట్టపు గుండుతో తృప్తి కలిగి ఉండాలి. మట్టపు గుండు దేవుడే, నేను నా జనుల మధ్య మట్టపు గుండు వేస్తాను అంటున్నాడు. మట్టపు గుండు వేసిన తర్వాత ఇంక నువ్వు ఎక్కడికి వెళ్ళలేవు, తప్పకుండా ఉండవలసిందే. కాబట్టి నీకు నీ త్రాసు గిట్టుబాటుగా ఉండాలి, మట్టపు గుండును నువ్వు కలిగి ఉండాలి, న్యాయమైన తూనికరాలు నువ్వు కలిగి ఉండాలి. దేవుని బిడ్డలారా, ఇంకా దేవుడు యెహెజ్కేలు గ్రంథము నలభై ఐదో అధ్యాయం పదో వచనంలో కూడా ఈ యొక్క త్రాసు బ్యాలెన్స్ బ్యాలెన్స్గా ఉన్నటువంటి నీ ఇది త్రాసు ప్రతిదినము కూడా చూసుకోవాలి. మన జీవితాలు ఆఫ్రికాలో ఆ మోరియానా యవ్వనస్తుడు ఒక ముగ్గురు విశ్వాసులతో ఆ ప్రాంతాన్ని నలభై ఆరు బార్ షాపుల్ని మూడు బార్ షాపులుగా మారిపోయాయి. ఫలించలేని నేల ఫలించేదిగా మారిందంటే అట్టి అభిషేకము, ప్రార్థన, దేవుని కొరకు తీర్మానము అతన్ని, దేశాన్ని, తన తోటి వారిని సిగ్గుపడనివ్వకుండా చేసింది. ఈరోజు మనతో అటువంటి పరిస్థితులు, అటువంటి పరిశుద్ధులు, అటువంటి ప్రార్థన, అటువంటి కార్యాలు జరగట్లేదు. మనము లేవాలి. ఈ చివరి నెలలో నూతన సంవత్సరం కొరకు సిద్ధపడుతున్నటువంటి ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ యొక్క ఆత్మీయ స్థితి పెరుగుతూ ఉందా, తరిగిపోతూ ఉందా? నీ త్రాసు దేవుడి చేతిలో నీవు ఒక త్రాసుగా, సరైన గుండుగా, సరైనటువంటి తక్కెడగా మనము ఉండాలని దేవుని పరిశుద్ధ వాక్య భాగము సెలవిస్తూ ఉంది. ఈ లేఖనాల ప్రకారంగా దేవుడు మనలందరినీ నడిపించును గాక. ఆమేన్.